Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలోని బొనకల్లూరు గ్రామంలో 5 లక్షల రూపాయల నిధులతో నిర్మించబోయే సీసీ రోడ్డు పనులను జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రత్యేక నిధులు మంజూరు చేసి గ్రామ అభివృద్ధికి సహకరిస్తానని తెలిపారు. కార్యక్రమంలో చేర్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్వేత వెంకన్న, మాజీ సర్పంచ్ ఐలు మల్లయ్య, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామం మొత్తం కూడా ఈ మండలంలో వెనుకబడిన ప్రాంతంలాగా ఉంటుంది. అసలు ఇంటర్నల్గా రోడ్లు ఉన్నాయి తక్కువ. అదేవిధంగా ఇక్కడి నుంచి వెళ్ళి ఇతర ప్రాంతాల్లో పోవడానికి కూడా రోడ్లు లేవు. ఇంతకుముందు ఏదో మట్టి రోడ్డు ఉంది, దాన్ని కొద్దిగా బాగు చేసుకున్నాం. మేము అధికారులకు కూడా కోరినా ఇది పంచాయతీరాజ్లో పెద్ద రోడ్డు వచ్చినట్లయితే పెట్టాలని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇక్కడే ఇద్దామని. రెండవది ఇలా ప్రైమ్ మినిస్టర్ రోజ్గార్ యోజన PMRYలో కూడా వచ్చినట్లయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇక్కడే పెట్టాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేసిన. కాబట్టి నా అవకాశం ఉన్న మేరకు ఈ బోనకల్లూరు ముందు కనెక్టివిటీ వచ్చినందుకే నా ప్రయత్నం చేస్తానని చెప్పేసి గ్రామస్తులందరూ కూడా తెలియజేస్తున్నాను.